హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. గడిచిన 2024 సంవత్సరము వెళ్ళిపోయిందండి. మళ్ళీ మీ జీవితంలోకి, నా జీవితంలోకి కొత్తగా 2025 సంవత్సరము అడుగుపెట్టిందండి. ఈ 2025 సంవత్సరంలో మీకు, నాకు, మనందరికీ కూడా 365 రోజులు మన చేతిలో ఉందండి. అంటే కొంచెం మోటివేట్గా చెప్పాలి అంటే 365 అవకాశాలు మన చేతిలో ఉన్నట్టేనండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ 2025 సంవత్సరాన్ని పరిపూర్ణంగా సద్వినియోగం చేసుకోవడానికి మీ వంతు ప్రయత్నము చేయండి. ముఖ్యంగా యవ్వనస్తులు ఎవ్వరూ కూడా మీ కాలాన్ని వృధా చేయొద్దండి. అండ్ అలాగే ఎవరైతే ఆర్థిక స్వాతంత్రాన్ని పొందాలి అనుకుంటున్నారో, మేము కష్టపడటానికి సిద్ధము, మాకు మంచి మంచి అవకాశాలు వస్తే బాగుండు అని ఎవరైతే అనునిత్యము వారి వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారో, మీరందరికీ కూడా ఒక మంచి విజయము మీ దరిదాపులోకి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీరు, నేను, మనందరము కూడా ఈ 2025 సంవత్సరాన్ని, ఈ 365 రోజుల్ని పరిపూర్ణంగా సద్వినియోగం చేసుకుందామండి. అందుకు నా వంతుగా నాకు తెలిసిన ప్రతి ఒక్క అవకాశాన్ని, అందులో జెన్యునిటీ శాతం ఎంత ఉంది, నేను చెక్ చేసుకోవాల్సిన రీతిలో నేను చెక్ చేసుకొని, ఓకేనా, నాకు తెలిసిన ప్రతి అవకాశాన్ని నేను మీ ముందు ఉంచుతానండి, తప్పు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ. సో దాన్ని మీరు ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటారు, ఎంతవరకు దాన్ని మీరు వినియోగించుకుంటారనేది అది మీ వ్యక్తిగత నిర్ణయం అండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పటివరకు నేను ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను చూడండి. నాకు బేసిక్గా నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం. అంటే నాకు ఈ ఛానల్కి ముందు నాకు ఒక 4 ఉండేయండి ఛానల్స్. మా ఫ్యామిలీది, మా పిల్లలది, మా ఊరిది అండ్ ఇంకొకటి ఇటువంటిదే వేరే అవకాశానికి సంబంధించింది. ఓకేనా. నాకు చెప్పడం చాలా ఇష్టం. అంటే ఏదన్నా విషయాన్ని ఎక్స్పోజ్ చేయటము, తెలియజేయటం అనేది నాకు చాలా ఇష్టం. సో అట్లా నేను 2022లో ఈ JBR business plans అనేది మొదలు పెట్టడం జరిగింది. అప్పటికి నేను మా మాతృ సంస్థ డాడీ సంస్థలోనే ఉన్నాను. సో దాని గురించి నేను చెప్పడం మొదలుపెట్టాను. అంటే నేను ఎవరిని చేసుకోమని కాదు, ఇన్ఫర్మేషన్ని తెలియజేయటం మొదలుపెట్టాను. ఆ మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జనరల్గా చాలామంది ఏమనుకుంటారంటే ఆ జేబీఆర్కి ఏమి చాలా వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి అనుకుంటారండి. అది నిజం కాదు. ఎందుకంటే నా తల మీద చాలా రకాల యుద్ధాలు జరిగినాయి అన్నమాట. చాలా రకాల యుద్ధాలు జరిగినాయి. ప్రతి యుద్ధం 3 నెలలు, ఒక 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 స్ట్రైక్ పడిందంటే 3 నెలలు, అట్లా పుణ్యకాలం మొత్తం గడిచిపోయిందండి. కిలపర్తి గారు కూడా నా మీద 2 వేశారు. ఆ తర్వాత ఐసీసీ వరల్డ్ కప్ ఒకటి వేశారు. ఆ తర్వాత కమ్యూనిటీ యూట్యూబ్ వైటీ వాళ్ళు కమ్యూనిటీది ఒకటి వేశారు. రీసెంట్గా రిపీటెడ్ అని చెప్పి మళ్ళీ ఒకటి వేశారు. అట్లా ఎక్కువ శాతము అంటే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంకోండి, ఇవన్నీ కూడా నా మీద చేసిన యుద్ధాలు అనమాట. ఇవన్నీ నా మీద చేసిన యుద్ధాలు. ఈ స్టార్ మార్కులు ఉంటాయి కదా, ఇవన్నీ నా మీద చేసిన యుద్ధాలు. ఓకేనా? నేను చాలా వరకు వాళ్ళందరికీ రిక్వెస్ట్ మెయిల్స్ కూడా పెట్టడం జరిగింది. ఇలా ఎందుకు చేస్తున్నారు, కొంచెము తీసేయండి అని చెప్పి రిక్వెస్ట్ మెయిల్స్ కూడా పెట్టడం జరిగింది. కిలపర్తి గారు కూడా పెట్టారనుకోండి, అయినా వాళ్ళు తీసేయలేదు. బట్ నాకు నేనే మౌల్డ్ చేసుకుంటూ నేను ఎక్కడ తప్పు చేశాను ఏంటి అవన్నీ చెక్ చేసుకొని మళ్ళీ ఇది పోకుండా, అంటే ఈ JBR business plans and tech అనేది నా చేజారిపోకుండా ఎప్పటికప్పుడు దాన్ని కాపాడుకుంటూ వచ్చాను. ఓకేనా? సో ఇట్లా నాకు చాలా ఇంట్రెస్ట్ ఇది, ఈ సబ్జెక్ట్ అనేది నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తెలియచేస్తూనే ఉంటాను. అట్లా మీరు నేను మనమందరము కూడా మన మన జీవితాల్లో ఒక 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 చిన్న గోలు అనే పెద్ద పెద్ద పదాలు నేను చెప్పను, కానీ ఏదో ఒక మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఒక గమ్యము, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు ఒక గమ్యము. ఇట్లా నెక్స్ట్ డిసెంబరు 31, 2025కి మనం ఎలా ఉండాలి ఏంటి, ఇలా ఒక ప్రణాళిక పరంగా మనము అడుగులు ముందుకేద్దామండి. సో ఈ నా ప్రయత్నంలో నాకు సపోర్ట్గా ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. నిజంగా అయితే నాకు వైటీ నుంచి పెద్దగా డబ్బులు ఏమి రావండి, మీరు తప్పుగా అనుకోవద్దు. రీసెంట్గా మళ్ళీ అన్ని అడ్డంకులు అధిగమించి అక్టోబర్ 18నో సంథింగ్ ఆ ప్రాంతంలో మళ్ళీ నాకు వైటీ వాళ్ళు మానిటైజేషన్ అవకాశం కల్పించారు. అప్పటికిప్పటికీ ఏం రెవెన్యూ స్టార్ట్ అవ్వలేదండి. సో ఎనీహౌ అది పక్కన పెట్టేస్తే, అంటే మీరు తప్పుగా అనుకుంటున్నారని చెప్పాను కాబట్టి అట్లా ఏం పెట్టుకోవద్దు. నాకు ఇష్టం, నేను అంటే చాలామంది క్రియేటర్స్ పెద్ద పెద్ద స్టూడియోస్ అవన్నీ పెడతారు, బట్ నాకు అంత స్తోమత లేదు.
అంత అది లేదు, నాకు అంత సీన్ లేదు. బట్ నాకున్న పరిధిలో నా చేతిలో ఏది ఉన్నదో దాని ప్రకారంగా నేను చెప్తూ ఉంటానండి. సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. వీలైతే సహాయం చేయండి. నా ఎదుగుదలకు సహాయం చేయండి వైటీలో. అండ్ నా వంతుగా నేను ప్రస్తుతం నడుస్తున్న ప్రాజెక్ట్స్ గురించి కానివ్వండి, అండ్ అప్కమింగ్ నా దృష్టికి వచ్చినవి, వాటిలో మంచివి అనుకున్న ప్రాజెక్ట్స్ గురించి నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఓకేనా? వాటిని మీరు కూడా పరిశీలించండి. పరిశీలించి మీ వ్యక్తిగత నిర్ణయాల ప్రకారము నిర్ణయం తీసుకోండి. ఇందులో ఎటువంటి తప్పు లేదు. ప్రతి ఒక్కరము ఆర్థికంగా ఎదగాలి. అది మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు కూడా ఈ అదనపు ఆదాయం అనేది మీకు ఉపయోగపడాలి. సో దాంట్లో ఎవ్వరు కూడా మొహాట పడొద్దు, సిగ్గుపడొద్దు. మనం పని చేసుకోవడానికే మన పని ప్రకారంగా ఎక్కడా కూడా తగ్గకూడదండి. మనం పని చేస్తూనే ఉండాలి, ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి, నేను కాదన్ను. మనం ఒక ప్రాజెక్ట్ అనుకుంటాము, అది అనుకున్న నెక్స్ట్ రోజు వెళ్ళిపోతుంది. అందుకు మాత్రం ఎక్కడ మీకు ఒక ఆదాయం ఉందనుకోండి, అందులో కొంతమేర దాచిపెట్టండి. దాచిపెట్టి ప్రాజెక్ట్స్ కోసము దాన్ని దాచిపెట్టండి. దాచిపెట్టి కొత్త కొత్త వాటిలో దాన్ని సద్వినియోగం చేస్తూ ఉండండి. ఒక చోట కూర్చోవద్దు. ఓకేనా? నాలుగైదు చోట్ల వేయండి విత్తనాలు, నాలుగైదు చోట్ల వేయండి విత్తనాలు. ఓకేనా? సో అప్పుడు ఏమవుతుంది, ఒకటి ఆగిపోయినా కానీ రిమైనింగ్ అనేవి సపోర్ట్ చేస్తూ ఉంటాయి. ఓకేనా? కాబట్టి అన్నిట్లోనూ మీ పరిశీలన చాలా ఇంపార్టెంట్. నేనైతే ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే దాన్ని ముందు వెనక దాంట్లో ఉన్న సీనియర్స్తో మాట్లాడి దాన్ని గురించి కనుక్కొని ఆ తర్వాత నేను ఒక చెక్ చేసి ఆ తర్వాత మీకు నేను తెలియజేస్తాను. అట్లా మీరు కూడా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని ఒకసారి చెక్ చేసి నిర్ణయాలు తీసుకొని మనందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం. ఓకేనా? సో కుదిరితే నేను ఒక గ్రూప్ క్రియేట్ చేస్తానండి, అందరం మాట్లాడుకోవడానికి. వ్యక్తిగత హరణలు వద్దు, వ్యక్తిగత దోషణలు వద్దు, కామన్గా మాట్లాడుకుందాము. ప్రాజెక్ట్స్ గురించి వాటి గురించి డిస్కస్ చేసుకుందాము. ఓకేనా? సో కాబట్టి వీలైతే అది కూడా మీరెవరూ తప్పుగా మాట్లాడను, వ్యక్తిగత హరణ చేయను, దూషించను అంటే ఆ పని చేస్తాను. ఓకేనా? సో అందరికీ ఆల్ the best అండి. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. జై హింద్, జై భీమ్.